వెల్కమ్ టు న్యూస్ సంగారెడ్డి పట్టణ కేంద్రం స్థానిక ఐబీ వద్ద కార్తీక పౌర్ణమి సందర్భంగా సదర్ ఉత్సవాలను టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు పద్దెనిమిది దున్నరాజులతో చేసిన విన్యాసాలు ఆటపాటలు ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ కుర్మ గొల్ల యాదవ సమాజం మొదటి నుంచి నాతోనే ఉందని అన్నారు ఈ సమాజం తరపున చేర్చాల ఆంజనేయులను సుడా చైర్మన్ గా నియమించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మంత్రి దామోదర్ రాజేందరసింహాలను కోరడం జరిగిందని తెలిపారు కార్తీక పౌర్ణమి రోజే సదరు ఉత్సవాలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు సదర సంబరాల్లో జగ్గారెడ్డి స్వయంగా శ్రీకృష్ణుడి భజన పాట పాడి దున్నరాజుపై నిలబడి యాదవులతో కలిసి నృత్యం చేయడం ప్రజల్లో ఉత్సాహాన్ని నింపింది ఈ కార్యక్రమంలో చేరియాల అంచనేయులు తోపాజీ అనంతకృష్ణ హున సంత్ హేణు సంగారెడ్డి సదర్ కమిటీ అధ్యక్షులు ప్రదీప్ యాదవ్ శీశైలం యాదవ్ పాలు మహేష్ సతీష్ నాగు ప్రశాంతతో పాటు ఉత్సవాలకు భారీగా ప్రజలు హాజరై సంబరాల్లో పాల్గొన్నారు ప్రతి పనికి మారో పెట్టుకుంటు పోయి నిలబడితే ఎక్కడ పుల్ వచ్చింది ఎక్కడ శివం వచ్చినా ఎక్కడ వచ్చిందని ఎప్పుడు సరిపోతుంది సంఘటన కూడా మీ అందరూ చెప్తున్నా నేను వచ్చిన పుట్టుతాదే సిం భూములు నా దగ్గర ఉంటుంది కానీ కొత్త బొమ్మలు వేసుకోండి అందరికీ కూడా తెలుసు కానీ నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఈరోజు ఇంత చక్కగా మీరందరూ ఎంజాయ్ చేస్తూ పాటలు ఎంజాయ్ చేస్తూ ఉన్న ప్రజలతో మీరు ప్రదర్శన చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని కులమ యాదవులు ప్రతి సంవత్సరంలో వారికి సంబంధించిన కుల వ్యవస్థ కుల పెద్దలు కుల నాయకులు కుల కార్యకర్తలు కుల ప్రజలు అందరూ కూడా అమేకమై ఒకటై ఇంతమంది కార్యక్రమాల్లో భాగస్వాములు భాగస్వాములయ్యి సంఘానికి ప్రజలకు ఉత్తేజపరుస్తూ సంగారీ ప్రజలని వీళ్ళు ఒకరిగా చేస్తూ మీరు ఆనందపడుతూ వారికి ఆనందాన్ని ఇస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని కయడం జరుగుతుంది శ్రీకృష్ణ యాదవులు ప్రతి సంవత్సరం ఈ కార్తీక పౌర్ణమి రోజు కుంభల్ల యాదవులతో పాటు సమస్త కులాలు అందరూ కూడా ఈ సదరు ఉత్సవాల్లో పాల్గొంటూ వస్తున్నారు ఈ కాక కార్తీక పౌర్ణమి సందర్భంలో సదరు ఉత్సవాల సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు శుభాకాంక్షలు అందరూ కూడా ఈరోజు అన్ని దేవాలయ ప్రసారి ఉత్సవాల్లో ఈ భారతకి కార్తీక భవనం రోజు నేను ఇప్పుడే రామనగర్ రాపల్లిలో దీపాలు ముట్టించ రావడం జరిగింది అన్ని దేవాలయాలు ఈరోజు ఆ పరమేశ్వరుడికి ఆ శ్రీకృష్ణుడికి ఆ లక్ష్మీనారాయణుడికి ఆ దుర్గామాతకి పరమేశ్వరుడికి దీపాలు నొప్పించి అలాంటి వెలుగు అందరూ అలాంటి వెలుగు మనం జీవించాలని బ్రతకాలని ఈ యొక్క కార్యక్రమము చేసుకుంటూ వస్తాము నేను మీ అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ దవులు మా ఎమ్మడి ప్రజల నుంచి కూడా మా చెయ్యాల అంజనేయులు నేను మొన్ననే ముఖ్యమంత్రి రోహిత్ రెడ్డి గారు మాట్లాడిన రామోదర్ గారు ఎప్పుడనీయుర్మా కొల్ల యాదవుల పక్షాల కాంగ్రెస్ పార్టీ నాయకుడు నా ఎమ్మెల్ నాకు చాలా సన్నిహితుడు దీని త్వరలో సున చేయాలని కూడా నేను తప్పకుండా త్వరలో కుంబకుల్ల యాదవులకు ఒక నాయకుడిని నేను చెయ్యాలని నేను ఇవ్వడం జరుగుతున్నాను మొదలు నుంచి ఇచ్చినా ఇప్పుడు కూడా చెప్తున్నారు మీరందరూ కూడా మండల సీఎం రేవంత్ రెడ్డి గారితో నేను మాట్లాడడం జరిగింది పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌరవ చెప్పడం జరిగింది దామోదర్ గారు కూడా చెప్పడం జరిగింది కొన్ని గంటల నుంచి మీరందరూ కూడా ఆట పాటలతో ఇక్కడ ఉన్న ఈ బాగా ఎంజాయ్ చేస్తున్నారు ప్రజవాలు ఈ యొక్క దున్నబోత్ర ప్రదర్శన వారికి సంబంధించిన దున్నబోత్ర నాయకులు కూడా ఇక్కడ చాలా జాగ్రత్తగా రాజు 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 కోరుతూ సరే దీంతో పాటు డ్యాన్స్ మీద నన్ను ఫాలో అవుతున్నటువంటి ఉన్న కదా కూల సత్తు వచ్చే నెక్స్ట్ మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్ ఇక ప్రదీప్ ఉన్నాడు బాలు ఉన్నాడు శ్రీశైలం ఉన్నాడు సతీష్ ఉన్నాడు శరత్ ఉన్నాడు నాగు ఉన్నాడు సతీష్ ఉన్నాడు కిరణ్ ఉన్నాడు అరుణ్ ఉన్నాడు నవీన్ ఉన్నాడు ఒక్కసారి చాలా మంది పాల్వర్ కార్యకర్తలు కూడా ప్రయా ఉత్సవాలు ఏర్పాటు వచ్చినాలో అడిగి కొన్ని సంవత్సరం అంతొమ్మ సంవత్సరం పండుగ స్పెషలిస్ట్ తోపాది అన్న బాధ్యత పూజ చెప్పడం జరిగింది ఏ పార్టీకి వచ్చినా మన తోపాధ్యానికి విషయం ఏర్పాటు చూస్తారు మీ అందరూ కూడా తెలుసు పాటలు వాడేవాళ్ళు చాలా చక్కగా వాడేరు ఓకే మా మీరు మళ్ళొకసారి ఏంటి ఏంటంటే దగ్గర దగ్గర బిల్లుండి పులి సినిమా బిల్లు కనిపించాలి అది ఎక్కువ పులి సినిమా మీ వాళ్ళ వచ్చిన లేదండి ఆ పులి సంఘ భూ కూడా దాని వ్యాధి పోయి అందుకే మీరు ఎక్కడైనా నన్ను నిలబడితే ఎక్కడ పులి వచ్చింది ఎక్కడైనా శివం వచ్చిన దగ్గర వచ్చినా ఎప్పుడు సరిపోతుంది సంగీతం మీ అందరూ కూడా నేను వర్షంలో తెలుసు నా భూ నా దగ్గర ఉంటుంది అని పక్కన బొమ్మలు వేసుకుంటే అందరికీ కూడా తెలుసు కానీ నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈరోజు సో చక్కగా మీరందరూ ఎంజాయ్ చేస్తూ ఆటోలు ఎంజాయ్ చేస్తూ కుల ప్రజలతో నేను ప్రదక్షిణ చేస్తూ ఇంతమంది కార్యక్రమాన్ని కొల్ల కుల యాదవులు ప్రతి సంవత్సరము వారికి సంబంధించిన కుల లామస్తు కుల పెద్దలు కుల నాయకులు కుల కార్యకర్తలు కుల ప్రజలు అందరూ కూడా అనేతమై ఒకటి ఇంతమంది కార్యక్రమాల్లో మీరందరూ భాగస్వామ్యిగా ఉత్తేజపరుస్తూ ప్రజలని మీలో తగతి చేస్తూ మీరు ఆనందపడుతూ వాళ్ళకి ఆనందాన్నిస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని చేయడం శ్రీకృష్ణ భగవానికి శ్రీకృష్ణ భగవానికి శ్రీకృష్ణ భగవాన్